హలో అండి, చాలా గ్యాప్ వచ్చేసింది కదా వీడియోస్కి. మొత్తానికి మా గణేష్ కమిటీ వాళ్ళందరం కలిసి నిర్వహించిన మా గణేష్ నవరాత్రులు అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగాయండి. ఇక వీడియో విషయానికి వస్తే సెప్టెంబర్ ఫిఫ్త్ ఫ్రైడే రోజు నిమజ్జనం వీడియో అండి ఇది. ముందు రోజు గురువారం సాయంత్రమే వేద మంత్రాలతో అయితే గణేషుని కదిలించారండి తొమ్మిదవ రోజని. ఇక నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే నిమజ్జనం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఈసారి ప్రతిసారిలా కాకుండా ఐదవ రోజే అన్నదానం, లడ్డు వేలం పాట లాంటివన్నీ ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజే కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఈ రోజు పెద్దగా ప్రోగ్రామ్స్ అయితే ఏం లేవండి. చాలా ప్రశాంతంగా అయితే నిమజ్జన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. వీళ్ళందరూ మా గణేష్ మహిళా కమిటీ సభ్యులండి. గణేష్ లడ్డూని వేలంపాట్లు దక్కించుకున్న వాళ్ళైతే ఇంకా రాలేదండి తీసుకెళ్ళడానికి, అందుకే అందరం అయితే ఇలా కూర్చున్నాం. ఈయన వచ్చేసి మా అన్నండి, A P deputy C M Pawan Kalyan గారి వీరాభిమాని, ఇంకా రాబోయే కాలంలో కాబోయే కమిషనర్ కూడా. ఈసారి గణేష్ నవరాత్రుల్లో మాత్రం ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా వెళ్ళామండి. గణేష్ మండపంలో ఉన్నన్ని రోజులు ఏం అనిపించలేదు కానీ నిమజ్జనం అయిపోయిన నెక్స్ట్ డే నుంచి అబ్బా చాలా అలసటగా అనిపించిందండి. ప్రతిరోజు late night twelve twelve thirty అయ్యేది. మిగిలిందంతా నెక్స్ట్ వీడియోలో చూడండి. Please subscribe.